హనుమకొండలోని బిఆర్ఎస్ పార్టీ కార్యాలయం వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ ని ముందస్తుగా పోలీసులు అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో పోలీసులకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు తీవ్ర తోపులాట జరిగింది. ఈ సందర్భంగా పోలీసులతో కార్యకర్తలు వాగ్వాదానికి దిగారు. శాంతియుతంగా పార్టీ కార్యాలయంలో ఉంటే పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడం సరికాదని అన్నారు.
గత సంవత్సరం ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అమలు కాని 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీలతోని ప్రజలను మోసం చేసి మరి ఈరోజు ప్రభుత్వంపై వచ్చిన తర్వాత ఒక్క హామీ కూడా నెరవేర్చలేరు. ప్రజాపాలన అన్నారు, ప్రతిపక్ష నాయకులపైన ప్రతీకార చర్యలు చేపడుతూ ప్రతి నియోజకవర్గంలో మా పైన పోలీసులతోని కాంగ్రెస్ గుండాలతోని దాడి చేస్తూ ప్రజల పక్షాన మేము పోరాడుతుంటే మా గొంతు నొక్కుతున్నారు. నిన్న మొన్న క్యాబినెట్లో మీరు warangal డిక్లరేషన్ పేరిట, warangal రైతు డిక్లరేషన్ పేరిట రైతులకు ఇచ్చినటువంటి హామీ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. 2 లక్షల రైతు రుణమాఫీ అన్నారు, అది చేయలేదు. రైతు 15,000 అన్నారు, అది కూడా అమలు చేస్తలేరు. 12,000 ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకుంటున్నారు. ఈరోజు భూమి లేని కూలీలకు 12,000 అన్నారు, అది చేస్తలేరు. మహిళలకు స్కూటీలు ఇస్తా అన్నారు కాలేజ్ స్టూడెంట్స్ కు, అది ఇస్తలేరు. పెళ్లి మహాలక్ష్మి పేరిట తులం బంగారం అన్నారు, అది మోసం జరిగింది. 200 యూనిట్ ఫ్రీ అన్నారు, అది మోసం జరిగింది. ఎక్కడ కూడా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ప్రజల పక్షాన గొంతెత్తినటువంటి గులాబీ శ్రేణుల పైన గొంతు నొక్కడం కాకుండా అక్రమ అరెస్ట్ చేసి ఈరోజు మా జిల్లా పార్టీ కార్యాలయంలో మరి ప్రజల పక్షాన పోరాడాలని మేము సమావేశం చేసుకుంటుంటే పెద్ద ఎత్తున పోలీస్ బలగాలు వచ్చి లాఠీ చార్జ్ చేసి మా శ్రేణులను అక్రమంగా అరెస్ట్ చేసి మమ్మల్ని కూడా అక్రమంగా అరెస్ట్ చేసి ఈరోజు ఏ పోలీస్ స్టేషన్ తీసుకుపోతున్నారో మాకు తెలుస్తలేరు. ఏ పోలీస్ స్టేషన్ తీసుకుపోతున్నారో మాకు తెలుస్తలేరు. ఈరోజు ఒక ప్రజాప్రతినిధులను కూడా లెక్క చేయకుండా మరి ఒక గుండాలాగా, ఒక రౌడీల్లాగా కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా వ్యవహరిస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించాలి. ప్రజాస్వామ్యవాదులారా, మరి ప్రజాపాలన అన్నటువంటి కాంగ్రెస్ పాలన ప్రతీకార పాలన చేస్తున్నారు. అందుకే ఈరోజు మేము రైతుల పక్షాన warangal లో చేసినటువంటి రైతు డిక్లరేషన్ అమలయ్యే వరకు కూడా మేము ఖచ్చితంగా మా పోరాటం కొనసాగుతుంది. మరి ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంతమందిని అరెస్ట్ చేసినా కూడా మా శ్రేణులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడికక్కడ మీ నిరసన కార్యక్రమం చేయండి. అటు అక్కడ కేటీఆర్ను, హరీష్ రావు గారినో, మరి శాసనసభ్యులను, పార్లమెంట్ సభ్యులను అరెస్ట్ చేస్తే మరి మా శ్రేణులు ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ఎక్కడికక్కడ మరి మా నిరసన కార్యక్రమం మనం చేపట్టాలి. మమ్మల్ని అరెస్ట్ చేసినంత మాత్రాన మరి ఈ రోజు మా నిరసన కార్యక్రమం ఆగాయి. ఎక్కడికక్కడ రైతుల పక్షాన మేము ఖచ్చితంగా పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.